Hi friends and welcome back to our channel. రాత్రి ఎపిసోడ్ ఏం జరిగింది అనేది ఎలా చెప్పుకుందాం. సో రాత్రి ఎపిసోడ్ ఇప్పుడు దాకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మస్ట్ వాచ్ అనమాట. సో ఇంత ఫన్ అనేది ఇంతకుముందు ఎప్పుడు చూడరు. అండ్ ఎస్పెషల్లీ ఇమిటేషన్స్ అనమాట. సో ఏదైతే 24/7 లో కూడా రాని కిక్, సో దీంట్లో కట్ వర్షన్ లో అయితే అదిరిపోయేటట్టు వచ్చింది, బాగా ఫన్ జనరేట్ అయింది. So and Prerana and Nabeel came out of the syllabus అనమాట. మనం అసలు వాళ్ళు ప్రిపేర్ అయ్యలే, కానీ వాళ్ళు వచ్చేసారు, జీవించేశారు అంతే. సో ఆదిత్య ఓంలా నబీల్ చేసిన దానికైతే బెస్ట్ పెర్ఫార్మర్ అవార్డు ఇచ్చారన్నమాట రాత్రి. I mean bigg boss కూడా, సో హౌస్ మేట్స్ అందరు కూడా నబీల్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడని. సో ఏదైతే ఆదిత్య ఓం ఎలిమినేట్ చేస్తా నబీల్ ఇట్లా జుట్టుకి కుట్ట అని ఓకేగా సో చేశానుగా. అండ్ ఆ తర్వాత మనోడు నామినేషన్స్ లో ఇటు దండం పెట్టడం కానీ, లేకపోతే ఇట్లా బాలబాల నుంచొని సో వ్యాక్స్ పోయమంటాం కానీ, సో ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ గెస్ట్ అన్న కూడా సో ఎట్లా అంటాం కానీ ప్రతిదీ కూడా ఆయన చేసిన తీరుని నబీలు దించి అవతలేసాడు అనమాట ఇమిటేషన్స్ లో. ఇంకా అసలు ఒక లేడీ డాన్ లాగా అసలు రాత్రి ప్రేరణ అయితే చించి అవతలేసింది. మణికంఠ గారి అంటే నన్ను మైక్రో మేనేజ్మెంట్ చెయ్యమాకండ్రా, సో నా వల్ల కావటం లేదు, సో అయ్యో వీళ్ళు ఏంటి, సో సేమ్ ఆయన మణికంఠ ఎట్లా చేశాడు, సో ప్రేరణ కూడా అల్టిమేట్ దించేసింది. అండ్ ఈ ఇమిటేషన్స్ లో ఇంకా హైలైట్, మేజర్ హైలైట్ వచ్చేసి సో సోనియా వాళ్ళది అనమాట. ఏదైతే ఆ ట్రియో ఉందో సోనియా అండ్ పృథ్వీ నిఖిల్, ఈ ట్రియోని సేమ్ అక్కడ ఇమిటేట్ చేసిన తీరుని చూసిన తర్వాత సో మనకైతే అర్థమైపోయింది ఏదైతే ఆ ఫిజికల్ అడల్టరేటెడ్ ఏదైతే వాళ్ళు బిహేవ్ చేస్తారో హక్స్ చేసుకోవటం కానీ వన్ బై వన్, సో ఇలాంటివన్నీ కూడా అక్కడైతే అక్క దాన్ని వేరుగా పోర్ట్రే చేసుకుంది అనమాట. సో పోర్ట్రే చేసుకుని నేను పబ్లిక్ ఫిగర్ అయి ఉండే, సో అందరికీ నా మీద కళ్ళుండే, సో నేను బాగా బాగా I mean అందరికీ నేను నోటెడ్ అయ్యాను కదరా అని చెప్పేసి అనుకుంటుంది. అలాన ఆలోకోవాల్సింది. అదే అంటుంది అక్క ఎప్పుడు తన తను డీగ్రేడ్ చేసుకోదు అనమాట, తను తను డిమోటివేట్ చేసుకోదు, ఏ కాడికి ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసింది అనమాట. అలాంటి స్టాండర్డ్స్ కూడా మనకు కూడా కావాలి జీవితంలో. మనం ఎన్ని ఏదో పనులు చేసినా సో మనం కరెక్ట్ గానే ఉన్నాము, సో మనల్ని చూసి అవతల నేర్చుకోవాలి, సో మనమే టాప్ అన్న లెవెల్ మోటివేషన్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలి. కాస్త ఇప్పటికైనా చూసి నేర్చుకోండి ఆడియన్స్, నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను అనమాట. ఇది మనకేమనిపిస్తుందమ్మా ఇప్పటికైనా తెలుసుకోవే తల్లా నీది అది, సో నువ్వు ఆ తీరులోనే ఉన్నావు అని చెప్పేసి మనం అనుకున్నట్టే, బట్ తను మాత్రం తను ఇంకోలా ఊహించేసుకుంది అనమాట. అండ్ ఇక coming back to the red band అనమాట. సో ఏదైతే ఈ రెడ్ బ్యాండ్ ఉందో, సో రాత్రి రెడ్ బ్యాండ్ పెట్టారు, దానికి ఒక స్పెషల్ పవర్ ఉంది. అయితే వాళ్ళు టీమ్స్ స్వైప్ చేయొచ్చు, లేకపోతే టీంలోకి జంప్ అవ్వచ్చు అనమాట. కాకపోతే అది లిమిటెడ్ టైం అనమాట, లిమిటెడ్ టైం పవర్. సో ఈ పవర్ని ఎవరు యూజ్ చేసుకుంటారంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్వర్జేషన్స్ సాగిని. అయితే ఇక్కడ అంది రాత్రి, సో నేను కానీ టీం చేంజ్ అవ్వాలనుకుంటున్నాను అనేసి అంటే, నువ్వు నా రైట్ హెడ్ రా, నువ్వు పోతానంటే నేను ఊరుకోను, చంపేస్తాను నేను ఇంకోసారి అలా ఆలోచిస్తే అని చెప్పేసి. సో వీళ్ళ మధ్య బాండింగ్ కమిట్మెంట్ అనేది మళ్ళీ ఒకసారి తెర మీద కల వదిలేరు అనమాట. అండ్ ఆ తర్వాత సో నామినేషన్స్ అప్పుడు కూడా సో సంథింగ్ వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్స్ జరుగుతుంటే సోనియా అంది, సో నువ్వు కానీ నన్ను నామినేట్ చేస్తే నీకు మామూలుగా ఉండదు, సో నువ్వు ఇక్కడ ఉన్నంత కాలం నువ్వు ఎప్పుడు నన్ను నామినేట్ చేయకూడదు అని చెప్పేసి సోనియా అడంగా మనోడు దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు, ఓకే అని. సో ఇంకొకసారి మళ్ళీ కమిట్మెంట్ అనేది ఫిక్స్ అయింది అనమాట.
సో నబీల్ కోసం నిఖిల్ వెళ్ళాడు అనమాట. సో మణికంఠ సజెషన్ ఇచ్చాడు, వై నువ్వెందుకు పోవు, సో నబీల్ నీ టీంలో ఉంటే కొంచెం బలం యాడ్ అయ్యింది, ఫిజికల్ ఈవెంట్స్ లో మీరు ఇంకొంచెం యాక్టివ్ గా ఉంటారు, సో గెలిస్తే ఛాన్స్ ఉంది కదా, సో పోయి అడగమంటే నేను పోయి అడుగుతాను, పోయి నబీల్ని అడిగాడు. So Nabeel better to come మా టీం అని చెప్పేసి అడగా, సో వాడు నో మచ్చా నేను రానులే అని చెప్పేసి అన్నాడు. అయితే నైన్కా కూడా టీమ్ చేంజ్ అవ్వను అని చెప్పేసింది. సో రెడ్ బ్యాండ్ అయితే అది అయితే మణికంఠ రెడ్ బ్యాండ్ తీసుకున్నాడు, ఆదిత్య ఓంని స్వైప్ చేశాడు, మనోడు కాంతారాలోకి వచ్చాడు, కాంతారాలో ఉన్న ఆదిత్య ఓం ఏమో శక్తి టీంలోకి వచ్చేసాడు అనమాట. కంప్లీట్ అయిపోయింది రెడ్ బ్యాండ్ స్టోరీ అనేది రాత్రితో అక్కడ క్లోజ్ అయింది. ఇక దాన్ని అల్టిమేట్ దాని కాన్సిక్వెన్సెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది మనం ఇంకా తర్వాత చూడాలన్నమాట. And moving to the next, అసలు సీన్ ఎపిసోడ్ ఓపెన్ చేయగానే సో పృథ్వీ అండ్ విష్ణుప్రియ అనమాట. సో పృథ్వీ విష్ణుప్రియ వీళ్ళిద్దరి మధ్య ఒక లవ్ స్టోరీ అనుకోవచ్చా లేకపోతే ఇంకేమనుకోవచ్చు. సో వీళ్ళిద్దరి మధ్య ఒక లవ్ స్టోరీ లాంటిది సో జరగడం జరిగింది. I mean వీళ్ళిద్దరిని ఇక ప్రొజెక్ట్ చేసడం జరిగింది అనమాట. సో గాసిప్స్ బ్యాచ్ ఉంది చూడండి. సో ఏదైతే ప్రేరణ, సీత అండ్ యష్మి, ప్రేరణ సీత వీళ్ళే గాసిప్స్ బ్యాచ్ అనమాట. వీళ్ళందరూ ముచ్చట చెప్పుకున్నారు అనమాట ఆమె గురించి. ఏం రా వాడి మత్తులో పడిపోయింది, వాడేమో గ్రాంటెడ్ గా తీసుకున్నాడు, వాడేమో టైం పాస్ చేస్తున్నాడు, బట్ ఈ పిల్ల వాడిని ఏమన్నా ఒక మాట అన్నా కానీ పడట్లేదు, వాడి చుట్టూ తిరుగుతుందని. అండ్ అబ్సల్యూట్లీ ఖచ్చితంగా అదే. సో వాడికి అడ్డం గిల్లుతుంది, వాడి బొగ్గులు రిమురుతుంది, వాడికి ఏదైనా కావాలంటే అందిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇంగ్లీష్ సినిమాలో మేడ్ అంటారు చూడండి. సో పని చేయడానికి వచ్చేస్తారు. సో మనం ఎంత డబ్బులు ఇస్తే వాళ్ళు అంత పని చేసి వెళ్తారు అనమాట. సో నాకు ఒక రకంగా రాత్రి ఆ థాట్ వచ్చింది అనమాట ప్రేరణ మాటలకి. అండ్ ప్రేరణ ఈ మధ్య కొంచెం చిల్లర వాడు చూస్ చేస్తుంది అనమాట. మన చిల్లర వాడు చిల్లర పనులు అంది అండ్ రాత్రి వాడు వీడు అనేసి మాట్లాడుతుంది. సో తను కొంచెం అటు ఇటుగా డివేట్ అవుతా మాట్లాడుతుంది అనమాట. అండ్ విష్ణుప్రియ పృథ్వీ విషయం కళ్ళకు కట్టినట్టు. సో రాత్రి చూస్తాను సేపు కూడా చిరాకు వచ్చింది, మోహన్తో కూడిన ప్రేమ కథ అన్నట్టు. సో అలానే అనిపించింది. మరి గేమ్ అంటాం వాళ్ళని చెప్పండి. సో కొత్త లవ్ స్టోరీ ప్రొజెక్ట్ చేస్తారు, ఏదైతే వీళ్ళు జబర్దస్త్ అండ్ వీటిలో షో రన్ అవటానికి ఈ ఇమాన్యుల్ గడిగాను, సో ఆ పిల్ల పేరు ఏదో ఉందో చూడండి, ఎర్రగుండి తెల్లతోల పిల్ల వర్ష, వాళ్ళకి కానీ లవ్ ట్రాక్ పెట్టి each and every time and రేష్మికి and మనోడు సుధీర్కి లవ్ ట్రాక్ పెట్టి త్రూ అవుట్ పెళ్లిళ్ళు చేసినట్టు. సో అలా ఉంటది అనమాట. సో నాకు తెలిసి అదే అనిపించింది ఆ జంటను చూసిన తర్వాత. అండ్ ఫ్రెండ్స్ మీకోసం కుదించి కలిపేసి సో అలా రివ్యూని అయితే చెప్పేశాను. సో లెందిగా చెప్పుకుంటే మహాభారతంలాగా ఇంత సాగి చెప్పుకోవచ్చు, బట్ మనకెందుకులే అంత అని చెప్పేసి సో షార్ట్గా అయితే చెప్పాను. సో ఫస్ట్గా చూసిన వాళ్ళైతే మీరు లైక్ సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. అండ్ మీకేమనిపించింది ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. And don't forget. Thank you.